కథాస్రవంతి.
జాగృతి కథానికల పోటీలో బహుమతి పొందిన కథ మా తెలుగు తల్లికి మల్లె పూదండ. రచన కాటూరి రవీంద్ర త్రివిక్రం. వినిపిస్తున్నది Pappu భోగారావు. శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రం తెలుగు కథా రచయిత, న్యాయవాది. వీరు కృష్ణా జిల్లాలోని విజయవాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో జన్మించారు. ఆయన తొలి కథ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవంబర్ పదవ తేదీన ప్రచురితమైంది. ఆయన విజయవాడలో విద్యాభ్యాసం చేసి ఎయిర్ ఫోర్సులో ఉద్యోగం నిర్వహించారు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం నుండి సాహితీ ప్రస్థానం ప్రారంభించారు. ఆరు వందలకు పైగా కథానికలు ప్రచురితమైనాయి. ఆయన ఈనాడు పత్రికలో అంతర్యామి శీర్షిక ద్వారా సుపరిచితులు. కథానిక, నాటిక, నాటకం, నవలిక, నవల, గీతాలు, హరికథలు వగైరా సాహిత్య ప్రక్రియల్లో విశేష కృషి చేశారు. ఆకాశవాణిలో నూరుకు పైగా నాటకాలు ప్రసారమైనాయి. దూరదర్శన్లో ప్రగతి భారతం సీరియల్, గ్రీష్మం, అమ్మలగన్న అమ్మ డాక్యుమెంటరీలను, అంతర్నేత్రం, ఆధ్యాత్మిక ప్రవచనాలు, నాటికలు, ప్రసంగాలు, స్వీయ జీవనరేఖలు ప్రసారమైనాయి. ప్రముఖ పత్రికలు విశాలాంధ్ర, నది, చినుకు, వండర్ వరల్డ్, విజయవాడ ఛాంబర్, కథాకేళిల్లో లీగల్ కాలమ్స్ నిర్వహించారు. వందే మాతరం మాసపత్రికకు కన్సల్టెంట్ ఎడిటర్గా పనిచేశారు. అనేక సంస్థలకు న్యాయ సలహాదారుగా పనిచేశారు. ఆయన పదహారు సంవత్సరాలు భారతీయ వైమానిక దళంలో పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల్లో పాల్గొన్నారు. ఇరవై సంవత్సరాలు పంజాబ్ నేషనల్ బ్యాంకులో సేవలు అందించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు లాయర్గా జీవిత సభ్యునిగా ఉన్నారు. అంతర్జాతీయ సంస్థ Lions Club of India Vijayawada Durga charter ప్రెసిడెంట్గా అంతర్జాతీయ బహుమతిని పొందారు. మాజీ సైనిక జాతీయ స్థాయి ఫెడరేషన్కి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు. జాతీయ స్థాయి వినియోగదారుల ఫెడరేషన్కి వ్యవస్థాపక అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం గౌరవ సలహాదారులుగా తన సేవలు అందించారు. వీరి కథలు కారామాస్టారి Kathanilayamలో భద్రపరచబడ్డాయి. ఆయన పుట్టినరోజైన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీనే తెల్లవారుజామున ఆయన స్వగృహంలో కాటూరు మరణించారు. వారి స్మృతికి నివాళులర్పిస్తూ కథాస్రవంతి అందిస్తోంది వారి కథ మా తెలుగు తల్లికి మల్లె పూదండ. వినండి. గోపాలకృష్ణుడు నల్లన, గోకులములో పాలు తెల్లన, కాళిందిలో నీళ్లు చల్లన, పాట పాడంగ నా గుండె జల్లన, గోపాలకృష్ణుడు నల్లన, గోకులములో పాలు తెల్లన, కాళిందిలో నీళ్లు చల్లన, పాట పాడంగ నా గుండె జల్లన, గోపాలకృష్ణుడు నల్లనా. కమలమ్మ కళ్ళు చెమర్చాయి. ఆ పాట, ఆ కమ్మని గొంతు తన మనస్సును వేగంగా వెనక్కి గతించిన గతంలోకి లాక్కు వెళతాయి. పూపొదరిలాంటి తమ పల్లెటూరు, అడుగడుగునా అలరించే హరిత బంగారం, పుడమి తల్లి పలకరింపుల్లాంటి ఉదయ కుసుమాలు, పైరుగాలి పారవస్యానికి పరుగులు పెట్టే చిరుపాదాలు, నిజంగా బాల్యం బంగారు కల. అది తన మనస్సులో ఎన్నటికీ చెరిగిపోని కల. కమలమ్మ కళ్ళు తుడుచుకుంది. టేప్ రికార్డర్ ఆపి ఆల్బమ్ అందుకుంది. ఒక్కొక్క పుటని మురిపంగా చూస్తూ తిరగవేయసాగింది. అందులో ఆమె బాల్యం ఉంది, అందమైన గతం ఉంది, తెలుగు తల్లికి పట్టు పావడా లాంటి ఆమె సొంత ఊరు, అపురూపమైన పల్లెటూరు ఉంది. విశాలమైన ఆవరణతో వైభవోపేతంగా దర్శనమిచ్చే తండ్రిగారిల్లు ఉంది. ఆ ఇంటి ముందు తెలుగు తల్లికి నీరాజనాలిస్తున్నట్లు రంగవల్లులున్నాయి. ఆ రంగవల్లులు తీర్చిదిద్దుతున్న కన్నె కమలమ్మగా ఆమె ఆ ఆల్బంలో ఉంది. ఆమె మనసును నిత్య సంతోషిగా ఉంచే శక్తి ఆ ఆల్బంకి ఉంది. అది ఆమె బహిప్రాణం. రోజు ఒక్క మాటైనా ఆ ఆల్బమును చూడకపోతే ఆమెకు తోచదు. అలాగే టేప్ రికార్డర్లో పాతకాలం నాటి పాటలు వింటే గాని రోజు గడిచినట్లుండదు. పాతికేళ్లుగా తెలుగు నేలకి దూరంగా ఉంటూ కూడా మానసికంగా ఉల్లాసంగా ఉండగలగటానికి ఈ దినచర్యే కారణం. చదువుకునే రోజుల్లో స్కూల్లో ఆమె చేత తెలుగు తల్లి వేషం వేయిస్తూ ఉండేవారు. చక్కని నృత్య నాటిక, కమ్మని పాటలతో రక్తి కట్టేది. మాస్టర్లు ముద్దుగా ఆమెని తెలుగు తల్లి అని పిలిచేవారు. ఆమె కూడా ఆ పిలుపుకి అలవాటు పడిపోయింది. మా తెలుగు తల్లికి మల్లె పూదండ అనే పాట పాడినంతసేపు ఆమె చిరునవ్వులు చిందిస్తూ బొమ్మలా నిలబడేది. ఒక చేత్తో అభయముద్ర దాల్చి రెండో చెయ్యి విలాసంగా వదిలేసి రంగస్థలం మీద నిలబడి ఉన్నప్పుడు సాక్షాత్తు తెలుగు తల్లి అవతరించిందా అన్నట్లుండేది. ఆ ఫోటో కూడా ఆల్బంలో ఉంది. ఆమె ఆ ఫోటో దగ్గరే ఆగిపోతుంది, ముందుకు వెళ్లాలనిపించదు. ఆ తర్వాత పుటల్లో ఆమె వివాహ దృశ్యాలు, తల్లిదండ్రులు తనను అప్పగింతలు పెట్టడం, ఆ అప్పగింత తెలుగుదేశానికి దూరంగా ఉన్న అమెరికాకి అని, తన నిత్య స్వర్గం నుంచి వంచితురాలవుతున్నానని, బందీగా చక్రాల కుర్చీకి అంకితమై పాతికేళ్ల వలంబనాన్ని తట్టుకోవాల్సి వస్తుందని ఆనాడు అనుకోలేకపోయింది. భర్త అమెరికాలో సుప్రసిద్ధ సైంటిస్టు. తాను కాపురానికి వెళ్లిన రెండో సంవత్సరంలోనే విధి వక్రించి లిఫ్ట్ ప్రమాదంలో వెన్నెముకకి గట్టి దెబ్బ తగిలి మంచం పట్టింది. అప్పటికే చందన ఆరు నెలల పాప. ఆలన పాలన భర్త సత్యమూర్తే స్వయంగా చూసుకునేవాడు. తనని అతని శరీరంలో ఒక భాగంలా కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. అదే తన అదృష్టం. తలుచుకుంటే సత్యమూర్తికి సునాయాసంగా మరో భార్య లభించి ఉండేది. అందుకు శ్రేయోభిలాషుల పేరుతో కొందరు ప్రయత్నాలు కూడా చేశారు. తన వంతు కర్తవ్యంగా తన అభ్యంతరం ఏమీ లేదని కూడా చెప్పింది. సత్యమూర్తి నవ్వి, <laughs> వివాహం శరీరానికి పరిమితమైతే వ్యభిచారం అవుతుంది. తనువు మనసు ఏకమైతేనే అది దాంపత్యం. మనం దంపతులం కమలా, ఇంకెప్పుడు ఇలాంటి చర్చ మనిద్దరి మధ్య రానివ్వకు అన్నాడు మృదువుగా మందలిస్తూ. ఆ ప్రేమకి ఆనందించాలో, తన వల్ల ఆయనకు కలిగే అసౌకర్యానికి చింతించాలో అర్థం కాలేదు. కాలగమనాన్ని క్యాలెండర్లో చూస్తూ తాను కోల్పోయిన బాల్య యవ్వనాలను తన ముద్దుబిడ్డ చందనలో చూస్తూ పాతికేళ్లు గడిపేసింది. ఒక్కటే తృప్తి ఆమెకు, చందన ముమ్మూర్తులా ఆమె పోలికే. అలవాట్లు, అభిరుచులు అన్నీ ఆమెవే. అవటానికి అమెరికా దేశమైనా ఆ ఇంటి వరకు తెలుగుదేశంలోని ఓ అందమైన ముక్కను వేరు చేసి తెచ్చి అక్కడ అతికేరా అన్నట్లు అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే అన్ని వైపులా తెలుగుదనం ఉట్టిపడుతూ మనసును హర్షపులకితం చేస్తుంది. అప్పుడే వేశారా అనిపించే రంగవల్లులు ఆహ్వానిస్తూ ఉంటే తులసికోట గూటిలోని ప్రమిదలు చిరువెన్నెల కిరణాలు వెదజల్లుతూ చీకట్లను తరుముతూ ఉంటాయి. పసుపు రాసిన గుమ్మాలు దాటగానే ఎదురుగా శరణం రజ అంటున్న శ్రీనివాసుని దివ్య దర్శనం లభిస్తుంది. ఇల్లంతా ప్రశాంత నిశ్శబ్ద వాతావరణం తపోవనాన్ని తలపిస్తుంది. ఒక్కొక్కప్పుడు శ్రవణానంద స్థాయిలో రమ్యంగా తెలుగు సంగీతకారుల ప్రావీణ్యం వాయుదేవుడికి విందు చేస్తూ ఉంటుంది. ఇదంతా ఆ ఇల్లాలి అభిరుచులను బట్టి సత్యమూర్తి చేసిన ఏర్పాట్లు. కమలమ్మ అనారోగ్యంలో కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉండగలగటానికి ఇదే కారణం. అమెరికా వెళ్లడం జరిగింది కానీ కమలమ్మకి తమ గ్రామం చూసే అవకాశం ఇంతవరకు మళ్లీ కలగలేదు. ఆమె నిస్సహాయ స్థితి అలాంటిది. తల్లి పోయింది, వెళ్లలేకపోయింది. తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి పెళ్లిళ్ళైనాయి, వెళ్లలేకపోయింది. తండ్రి గతించాడు, ఇక్కడి నుండే అశ్రుతర్పణం విడిచింది. తండ్రి ఆమెను అపురూపంగా పెంచాడు. ఆమె పుట్టాక ఆ ఇంట్లో సిరి తాండవించింది. అందుకే ఆయనకు ఆమె ఆరో ప్రాణం. ఆయన ప్రాణం పోయే సమయంలో ఎంత వేదన చెందాడో, ఆయన ఆత్మ ఎంత ఘోషించిందో ఆ ఊహ కమలమ్మ మనసుని పిండివేసింది. ఈ పాతికేళ్లు సత్యమూర్తి కూడా తెలుగుదేశం చూడలేదు. భార్యతోనే ఉండిపోయాడు. చైనా నుండి సూదుల వైద్యం చేసే నిపుణుడు వచ్చాడని తెలిసి సత్యమూర్తి ఇంటికి ఆహ్వానించి భార్యను చూపించాడు. క్షుణ్ణంగా పరీక్ష చేసి నెల రోజుల్లో తప్పక నయమవుతుందని భరోసా ఇచ్చి ఆ రోజు నుండే వైద్యం ప్రారంభించాడు. దాని ఫలితంగా ఎక్కువసేపు చక్రాల కుర్చీలో తిరగగలుగుతోంది. రోజురోజుకి అభివృద్ధి కనిపిస్తోంది. నెల అవుతూ ఉండగా కూతుర్ని పట్టుకుని మెల్లగా అడుగులు వేయసాగింది. మరో వారం రోజుల్లో నిదానంగా ఎవరి సహాయం లేకుండా కమల నడవగలిగింది. సత్యమూర్తి చైనా డాక్టర్ని అభినందనగా ఆలింగనం చేసుకుని కన్నీళ్లు కార్చాడు. అతని పాతికేళ్ల మానసిక వ్యధ నెల రోజుల్లో కరిగిపోయింది. అతని సహనానికి, ఓర్పుకి, మంచితనానికి బహుమతి లభించినట్లు కమల తిరిగి మామూలు మనిషి అయ్యింది. ఆ రోజు ఇంట్లో పండుగలా గడిచిపోయింది. భార్యాభర్తలు ఒకరినొకరు కౌగలించుకుని ఇన్నేళ్లుగా పేరుకుపోయిన మానసిక వ్యధంతా కొట్టుకుపోయే వరకు వెక్కి వెక్కి ఏడ్చారు.
చందన తల్లి ఆరోగ్యం కుదిరిపడినందుకు శ్రీనివాసుని పాదాలు కన్నీటితో కడిగింది. ఆ ఇంట్లో అవే చివరి కన్నీళ్లు. అప్పటి నుండి అక్కడ ఆనందం తాండవించింది. కమల టేపు రికార్డర్ బదులు తనే స్వయంగా పాడుతోంది.
గోపాలకృష్ణుడు నల్లన, గోకులములో పాలు తెల్లన, కాళిందిలో నీళ్ళు చల్లన, పాట పాడంగ నా గుండె జల్లన, గోపాలకృష్ణుడు నల్లన.
ఆమె గొంతు గూడులో కొత్త కోయిల కళ్ళు విచ్చి కలస్వనాన్ని సవరించుకున్నట్లుంది. అది ఆనంద తరంగ రవళి. అదే జీవన విపంచి నుండి వెలువడే విచిత్ర సంగీత మాధురి. ఆ రాత్రి ఏకాంతంలో సత్యమూర్తి అన్నాడు, కమలా, నీ ఆరోగ్యం కుదిరిపడింది. ఇన్నాళ్ళు నేను, నువ్వు మన వాళ్ళందరికీ దూరంగా ఉన్నాం. శుభానికి అశుభానికి కూడా వెళ్ళలేకపోయాం. నువ్వు సరేనంటే మనం ఒక మాట మన దేశానికి వెళ్ళి వద్దాం. నేనే అడుగుదామనుకుంటున్నాను, తప్పక వెళదామండి. మీతో కాపురానికి వచ్చే ముందు చివరిసారిగా మీ ఊరిని చూసిన దృశ్యం అలాగే నా మనసులో ముద్రపడిపోయింది. మన చందన తెలుగునేల చూసి ఎరగదు. ఆల్బం ఫోటోల నుండి, నా మాటల నుండి గ్రహించుకున్న విషయాలతోనే తృప్తి పడుతోంది పిచ్చిపిల్ల. ఇప్పుడు మన గ్రామాలు ఎంతో అభివృద్ధి చెంది ఉంటాయి. తెలుగు సంస్కృతి వెల్లివిరిసి ఉంటుంది. మా తెలుగు మాస్టర్ ఏం చేస్తున్నారో, ఇప్పుడు తెలుగు తల్లి నాటకం వేస్తున్నారో లేదో, నేను వాళ్ళకి గుర్తున్నానో లేదో. ఆనందరావు మాస్టారు గుడి మండపంలో చదువు చెప్పేవారు. చేతిలో ఈతబెత్తాలు పుచ్చుకుని ఎక్కాలు తప్పు చెప్పినప్పుడల్లా వీపు మీద వడ్డించేవారు. నవ్వింది కమలమ్మ. సత్యమూర్తి కూడా నవ్వాడు. పేరుకు తెలుగు నేలకు దూరంగా ఉన్నావు కానీ నీ మనసు నిండా తెలుగుదనమే. నీ కూతుర్ని కూడా నీ అభిరుచికి తగినట్లు తీర్చిదిద్దుకున్నావు. నీకు నచ్చిన విద్యలన్నీ నేర్పావు. అమెరికా నాగరికత ప్రభావం లేసువైనా పడకుండా పెంచావు. ఈ రోజుల్లో నీలా ఎవరుంటారు కమలా? అదంతా మీ సహకారం వల్లనేగా సాధ్యమైంది. మంచిని ప్రోత్సహించకపోవడం నేరం అనేవారు మా నాన్న. నేనా మాట నమ్ముతాను. అందుకే నీకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాను. మంచంలో ఉన్న మంచి గంధం లాంటి సౌజన్యంతో ఈ ఇంటిని ఏలావు. కమలా, నువ్వు భార్య కావటం నా అదృష్టం. ఆమెను అక్కున అదుముకున్నాడు. మీ భార్య కావటం నా అదృష్టం కూడా మనస్ఫూర్తిగా అంది. ఇంటి ముందు కారు ఆగగానే పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చారు. కమల పరిసరాలు పరీక్షిస్తూ మెల్లగా కారు దిగింది. సత్యమూర్తి ఆమె దిగటానికి సహాయపడ్డాడు. చందన తల్లికి ఆసరాగా పక్కనే ఉంది. ప్రయాణ బడలికతో కమల కాళ్లు పట్టేశాయి. అందుకని మెల్లగా నడిచింది. డ్రైవర్ సామాన్లు లోపలికి చేరవేశాడు. కమల ఆ ఇంటి పరిసరాలలో వచ్చిన మార్పులు చూపులతోనే గమనించసాగింది. తల్లిదండ్రి లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది. ఇంటి గోడలు పీటలు వారాయి. ఇంటి ముందు రంగవల్లులు లేవు. పచ్చ తివాసీ పరిచినట్లు కంటికింపుగా ఉండే దొడ్డి వెలతలా పోతోంది. అక్కడక్కడా మొక్కలు సగం ఎండి దీనంగా ఉన్నాయి. తమ్ముళ్ళు ఆప్యాయంగా పలకరించి మర్యాదలు చేశారు. మరదళ్లు మనసు విప్పి మాట్లాడారు.
కమల ఇల్లంతా తిరిగింది. ఆమెకు గతమంతా కళ్ల ముందు మెదిలింది. కన్నీళ్లు పొంగి వచ్చాయి. ఇంకా తల్లి ఏదో మూల పనిచేసుకుంటున్నట్టే ఉంది. తండ్రి కంచుకంఠం చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. హాలు మధ్య గోడకు వీపానించి వీధి వాకిలి దొడ్డి వాకిలి చూస్తూ, చల్లగాలి అనుభవిస్తూ, చలోక్తులతో నవ్విస్తూ, పెద్దగా నవ్వుతూ ఉండే తండ్రి రూపం కళ్ల ముందు మెదిలింది. గుడి ఉంది, దేవుళ్ళు వెళ్ళిపోయారు. విశ్రాంతిగా కూర్చుని ఊళ్ళో తెలిసిన వాళ్ల గురించి పేరు పేరున అడిగింది కమలమ్మ. పక్కనే కూర్చుంది చందన. ఇద్దరూ తల్లి కూతుళ్లలా లేరు, అప్పచెల్లెళ్ళలా ఉన్నారు. కొందరు కమలమ్మ వచ్చిందని చూడ్డానికి వచ్చారు. వచ్చిన వాళ్లలో చనువుగల వాళ్ళు, ఏం తెలుగు తల్లి, ఇన్నాళ్లకు మమ్మల్ని చూడటానికి వచ్చావా అన్నారు నిష్ఠూరంగా. నవ్వి ఊరుకుంది. కాలంతో ఎన్ని మార్పులు! తనలో మార్పు తనకి తెలియటం లేదు. కానీ అవతలి వాళ్లలో వయసు ముద్రలు చూసి విస్తుపోయింది. అమెరికాలో పాతికేళ్లున్నావంటే ఎంతో ఫ్యాషన్గా ఉంటావనుకున్నాం. నీ డ్రెస్సులు చూద్దామని వచ్చాం. నువ్వు కూడా రాత్రిళ్ళు గౌన్లు వేసుకుంటావా? అదేమిటి మీ అమ్మాయికి బుట్టలోలాకులు తగిలించో? చీ, ఏం బాగాలేదు. కనీసం పంజాబీ డ్రెస్సు కూడా వేయకుండా ఆ పాతకాలం పట్టుపరికిణి ఏమిటి? ఇప్పుడు పల్లెటూళ్ళలోనే పంజాబీ డ్రెస్సులు, నైట్ గౌన్లు వేస్తున్నారు. ఇలా సాగింది సంభాషణ. కమలమ్మ వాళ్ళని చూసి మొదట జాలిపడింది. మరి కాసేపటికి కంపరమనిపించింది. చివరికి బలవంతాన్ని విడిపించుకుని తమ్ముళ్లు కట్టుకున్న ఇళ్ల వైపు వెళ్ళింది. అత్తా అత్తా అంటూ పిల్లలు చుట్టుముట్టారు. వాళ్ళందరికీ బహుమతులిచ్చింది. ఇంకా ఏమైనా తెస్తే బావుండేది అనుకుంది వాళ్ల మొహాల్లో ఆనందం చూశాక. కాలక్షేపం కబుర్లైనాక విషయం చదువు మీదకు మళ్ళింది. కమలమ్మ ఎంతో కుతూహలంగా వాళ్లకొచ్చిన పద్యాలు వినిపించమంది. పద్యాలా? మాకేం రావు అనేశారు కరాఖండిగా. ఆమె తెల్లబోయింది. చిన్నప్పుడు తండ్రి స్వయంగా వేమన శతకం, రుక్మిణీ శతకం, నీతి పద్యాలు వల్లె వేయించేవాడు. ఇప్పుడు వీళ్ళకి ఏమీ రాకపోవడం ఏమిటి? చందనకి అన్నీ వచ్చు, తనే నేర్పించింది. మరి మీకేం వచ్చు అడిగింది కమల. వెంటనే తలకు ఇంగ్లీష్ పద్యం అప్పచెప్పారు. చందన తల్లికేసి జాలిగా చూసింది. ఉన్నట్టుండి ఆ పిల్లల్లో ఒకడు చందనని అడిగాడు, నువ్వు మీ మమ్మీని అమ్మా అని పిలుస్తావే అని. చందన ఆ ప్రశ్నకి బిగుసుకుపోయింది. పల్లెటూళ్ళలో కూడా తల్లిని ఆప్యాయంగా అమ్మ అని పిలవటం నామోషి అనుకుంటున్నారా? కమల కూతురికేసి చూస్తూ నిస్సహాయంగా నిట్టూర్చింది. తాను ఇన్నాళ్లు తెలుగు తల్లి వైభవం గురించి కలలు కన్నది. పల్లెటూళ్ళు తెలుగు సంస్కృతికి పట్టుకొమ్మలనే భ్రాంతిలో మునిగిపోయింది. తాను ఇందాక పరిచయస్తుల నుండి విన్నదాని ప్రకారం రైతులు చాలామంది పొలాలు అమ్ముకుని పట్నం వలస వెళ్లిపోయారు. అక్కడ వ్యాపారాలు చేస్తూ విలాస జీవితాలు గడుపుతున్నారు. కొందరు సినిమాలు తీస్తున్నారు, ఆర్థికంగా పతనమైపోతున్నారు. ఒకనాడు పల్లెటూళ్లలో పల్లవించిన కళాస్వరూపాలన్నీ కాలగతిలో కరిగిపోయాయి. హరికథలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలకు కాలం చెల్లిపోయింది. ఆ కళాకారులు యాచకులై పొట్ట నింపుకుంటున్నారు. వృత్తి ధర్మాలు మారిపోయాయి. వ్యసనాలు అధికమైనాయి. సోమరితనం బలిసిపోయింది. పంటలిచ్చే పసిడి పొలాలు పైకం కోసం చెరుకు దాహానికి ఆహుతైపోతున్నాయి. నిజాయితీ నశించిపోయింది. శీలం విలువ పోయింది.
కమలకి ఏదో పాపకూపంలోకి ప్రవేశించినట్లు అనిపించింది. తను ఇన్నాళ్లు శారీరకంగా అమెరికాలో ఉన్నా మానసికంగా తెలుగు తల్లి ఒడిలోనే ఉంది. వీళ్ళు తెలుగు తల్లి ఒడిలో ఉన్నా మానసికంగా కుళ్ళిపోయిన నాగరికతలో పొర్లుతున్నారు. తెలుగు తల్లి, నీ మెడలో ఈ ముళ్లదండ పోయి మళ్ళీ మల్లెపూల దండ ఎప్పుడు అలంకరించబడుతుందో కదా అని కుమిలిపోయింది కమలమ్మ. ఆ మర్నాడే వాళ్ళు తిరుగు ప్రయాణమైనారు. మీరింతవరకు జాగృతి కథానికల పోటీలో బహుమతి పొందిన కథ మా తెలుగు తల్లికి మల్లె పూదండ విన్నారు. రచన కాటూరు రవీంద్ర త్రివిక్రం, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ కాటూరు రవీంద్ర త్రివిక్రం కథానికల సంకలనంలో చోటు చేసుకుంది. Kathanilayam నుంచి సేకరించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.